ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
భారత స్వాతంత్రోద్యమంలో ముస్లింల పాత్రను వివరిస్తూ శరపరంపరగా పరిశోధనాత్మక చరిత్ర గ్రంథాలను రచించి వెలువరిస్తున్న నసీర్ అహ్మద్ ఇరవై నాలుగవ గ్రంథమిది. ఈ పరిశోధనాత్మక చరిత్ర గ్రంథంలో తొలుత పద్దెనిమిది వందల సంవత్సరంలో నిజాం నవాబు ఆంగ్లేయుల సైనిక సహకార ఒప్పందం చేస్తున్నప్పటి నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు తెలంగాణ ప్రజలు ఆంగ్లేయుల ఆధిపత్యానికి వ్యతిరేకంగా సాగించిన స్వాతంత్ర్య పోరాటాన్ని ప్రథమ భాగంగా వివరంగా పేర్కొన్నారు. ఇందులో భాగంగా పంతొమ్మిది వందల నలభై ఏడు తరువాత సాగిన పలు ప్రజా ఉద్యమాల ప్రస్తావనలతో రెండు వేల ఇరవై మూడులో ప్రస్తుత తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం వరకు సంక్షిప్త కథనం కూడా సాగింది. అనంతరం తెలంగాణలోని జిల్లాల వారీగా వందలాది స్వాతంత్ర్య సమరయోధుల సంక్షిప్త వివరాలతో ఒక విభాగం పూర్తయింది. ఆ తరువాత భారత స్వాతంత్ర సంగ్రామంలో పాల్గొన్న ఇరవై ఏడు మంది ప్రముఖ స్వాతంత్ర సంగ్రామ యోధుల చిత్రాలు, జీవిత పోరాట కథనాలను వివరంగా గ్రంథంలో పొందుపరిచారు రచయిత. చివరగా తాను సంప్రదించిన పలు చరిత్ర గ్రంథాలు, ప్రభుత్వాల దస్త్రాల సుదీర్ఘ జాబితాను రచయిత సయ్యద్ నసీర్ అహ్మద్ ఈ గ్రంథంలో రచించారు. తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాద్ నుండి ప్రచురితమవుతున్న సియాసత్ ఉర్దూ ఆంగ్ల దినపత్రిక సంపాదకులు, బహుజన ప్రజానీకం ఆప్త బంధువు దివంగత జహీరుద్దీన్ అలీ ఖాన్ గారికి ఈ గ్రంథం అంకితమివ్వబడింది. ఈ గ్రంథంలో నూరుల్ ఉమ్రా బహదూర్, ముబాజీద్ దౌలా, పఠాన్ తుర్రే బాజ్ ఖాన్, మౌల్వీ సయ్యద్ అల్లావుద్దీన్, జహంగీర్ ఖాన్, ముల్లా అబ్దుల్ ఖయ్యం, షోయాబుల్లా ఖాన్, మడ్గుమ్ మొహిద్దీన్, అబిద్ హసన్ సఫ్రానీ, ఫక్రుల్ హజియా హసన్, జమాలున్నీసా బాజీ, షేక్ మౌలా సాహెబ్, డాక్టర్ అబ్దుల్ ఖుద్దూస్ జమీలా తదితరుల గురించి వివరించడం జరిగింది.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.